నేను పడుకొని చెయ్యి చూపిస్తానే అన్ని చెట్లు అయిక వస్తాయి ఇంకెందుకు తాత్కాలిక నాయకుడు రంటయ్యా వెళ్ళి మన నాయకుడు కొలుతాం ఆ రాయ్ అయ్ అగనయ్యా అగనయ్ చెప్పగ రన్నయ్యా తొందరగా పడగనే అగనయ నీకే చెప్పండి నాకు గోతులు తవ్వి నువ్వు నాయకుడు పోదాం అనుకున్నావు ఇప్పుడు నువ్వే గోతలు పడ్డావి చూసావా నీకు ఓ చిన్న కథ చెప్పనా ఒక కుండలో రెండు పీతలున్నాయట ఒకటి పైకి ఎక్కరనుకుందట రెండోది దాన్ని కాలు పట్టుకుని కిందకి లాగిందట ఇక్కడ అసలు కడుపు మండిపోతుంటే నువ్వు సీతా పెద్ద కదలు చెప్తున్నా ఏ నోట్లో అన్నగారు ఇలా వచ్చి కూర్చోండి కూర్చోలున్నాయో ఇలా కడుతున్నారా ఏంటి అన్నగారు చెతికి సీట్లు మీకు వస్తాయనుకుంటే చివరికి ఖాళీ సీట్లే మిగిలాయి మీకు వేరే దారి లేదు వెంటనే ఓ బొకే తీసుకెళ్లి అన్నగాని కలిసి ఉన్న పదనైనా కాపాడుకోండి బొకే తీసుకోరా కానీ అన్నగారికి కాదు నమస్కారం డాక్టర్ అన్నగారిని కాపాడేశారు చాలా సంతోషం అరియర్లు పెట్టకుండా డాక్టర్ కి పాస్ అయ్యి ఉంటారు హరిహరణ జేసుదాసు మనకు సంబంధం లేని విషయం మనకి ఎందుకన్నా ఇవ్వండి అన్నా స్ట్రైట్ గెస్ట్ తీసుకురేమో టేబుల్ కింద నుంచి ఇవ్వండి అన్నగారు కూర్చోండి సారీ పాపాన్నా ఇలాంటి పిల్లలు మామూలు పిల్లలకన్నా షార్ప్ గా ఉంటారు మీ కూతురికి వినికిడి శక్తి లేదు మాటలు రావని విన్నాను డాక్టర్ జాగ్రత్తగా చూసుకోండి ఊళ్ళోకి చంటి పిల్లల్ని ఎత్తుకెళ్లే వాళ్ళు వచ్చారట మీ కూతురిని ఎత్తికెళ్తే అరవను కూడా అరవలేదు పాపను జాగ్రత్తగా చూసుకో

ఎందుకు ఈ ఫార్మాలిటీస్ వావ్ స్మార్ట్ వాచ్ స్పెషల్లీ ఇంపార్టెంట్ నీ కోసమే కొన్నాను ఎలా ఉంది వావ్ విట్ లుక్స్ సో గుడ్ ఇందులో సిమ్ కార్డ్ వేసుకోవచ్చు వీడియో రికార్డ్ చేయొచ్చు బ్లూటూత్ వైఫై ఇలా స్మార్ట్ ఫోన్ లో ఉన్న ఫెసిలిటీస్ అన్ని వాచ్ లో ఉన్నాయి ఐ లవ్ ఇట్ థాంక్యూ హలో ప్రియా హలో వినిపిస్తోందా హలో గాయత్రి హలో ప్రియా హలో హలో వినిపడడం లేదు హలో ప్రియా వినిపిస్తోందా గాయత్రిని వాయిస్ కంప్లీట్ గా బ్రేక్ అవుతుంది హలో ప్రియా ప్రియా హలో హలో సిస్టర్ అక్కడ పెట్టండి హౌ యు ఫీల్ నా సార్ ఈ సిచ్యువేషన్లో క్వశ్చన్ చేస్తోంది అనుకుంటున్నారా నేను మాట్లాడేది మీకు అర్థమవుతుంది మీరు మాట్లాడాలనుకునేది నేను అర్థం చేసుకోగలను అని అడుగుతున్నారా నాకు సైన్ లాంగ్వేజ్ తెలుసు నా కూతురు నేను రోజు సైన్ లాంగ్వేజ్లోనే మాట్లాడుకుంటా సార్ మీకో సర్ప్రైజ్ ఇంజెక్షన్ తీసుకురండి నాకు పాలిటిక్స్ లో పెద్ద ఇంట్రెస్ట్ లేదు అందుకే ఇంతవరకు నేను ఓటు వేయలేదు కానీ ఈసారి తప్పకుండా ఓటు వేస్తాను అది మీకే ఇప్పుడు మీకు కావాల్సింది రెస్ట్ నిద్ర ఇంజెక్షన్ వేసాను హాయిగా పడుకోండి పోయేది ఎప్పుడు మీరు సీఎం అయ్యేది ఎప్పుడు నేను మంత్రి అయ్యేది ఎప్పుడు పట్టుకుని వేలాడుతున్నాడు ఆ అన్నగారిని మా అన్న చూడాలి సారీ ఇప్పుడు చూడటం కుదరదు అన్నగారి నీడకే అనుమతి లేదా ముఖ్యమైన పార్టీ విషయం మాట్లాడాలి కుదరదు సార్ ఆయనకి ఫుల్ రెస్ట్ కావాలి ఇప్పుడే స్లీపింగ్ డోస్ ఇచ్చాను ఆయన మంచి నిద్రలో ఉన్నారు మీరు వెళ్లి విజిటర్స్ రూమ్ లో వెయిట్ చేయండి ప్లీజ్ నేను తర్వాత ఇన్ఫార్మ్ చేస్తాను ఏంటి విజిటర్స్ రూమ్ లో వెయిట్ చేయమంటావా అది డాక్టర్ టోనర్ పండ్ల పేషెంట్ సీరియస్ గా ఉన్నారు వాట్ yes డాక్టర్ కమ్ ప్రజ ఆ సిలిండర్ ఇలా తీసుకురా ఎందుకు తీసుకురారా ఓపెన్ చేయరా ఫుల్గా ఓపెన్ చేయి అది మీడి తీసుకో నేను చెప్పవరకు ఇంకటే ఉండాలి ఓకే you <laughs>